This is Elizabeth, welcome to Eli's World. ఇవాళ మన ఎలీస్ వరల్డ్ పన్నెండవ గార్డెన్ మీట్ లో ఉన్నామండి. గార్డెన్ మీట్ లో ఫన్నులు, లవ్వులు, ఎఫెక్షన్స్ తో పాటుగా నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్. అందుకే గార్డెన్ మీట్ పెట్టుకున్నాము. ఈ శీతాకాలంలో మీరు ఎంత ట్రై చేసినా కూడా ఎన్- ఎక్కువ డిసీజెస్ ఉంటాయి, మొక్కలు కూడా ఎక్కువ పెరగవు. మీ- మీ రైనీ సీజన్లో నన్ను అడిగితే summer is better than winter అంటాను నేను. ఎందుకంటే సమ్మర్లో ఎక్కువ పెంచుకోవచ్చు వింటర్ కన్నా. సరైన షేడ్ నెట్ అది పెట్టుకుంటే వింటర్లో గ్రోత్ అనేది చాలా తగ్గిపోయి ఉంటుంది. అలాగే వింటర్లో మన అలా మనకి ఎలాంటి పెస్ట్ అటాక్స్, మనకంటే మన మొక్కలకి ఎలాంటి పెస్ట్లు అటాక్ అవుతాయి, వాటి నుంచి ఎలా రెమెడీ ఏంటనేది కమలా మేడం మాటల్లో విందాం. రండి కమలా మేడం.
ఓకే అండి, ఒకవేళ మీకు అందరికీ మొక్కల గురించి, ఆ పెస్ట్ గురించి ఒకవేళ కనుక నేర్చుకోవాలనంటే మాట్లాడకుండా కొంచెం వినండి. ఓకే, సునీత లాంటి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు, తెలియని వాళ్ళు కామ్గా వినండి. ఓకే, సో వింటర్ సీజన్లో ఏంటంటే మనకి బాగా పెస్ట్ వస్తుందండి, మిలీ బగ్స్ వస్తాయి, తర్వాత ఎఫెక్ట్స్ వస్తాయి. మనం ఎంత కష్టపడి వాటికి ఎంత చేసినా, ఇవాళ మీరు చామంతి మొక్కలకి చాలా వస్తుంది, తర్వాత ఎఫెక్ట్స్ అనేవి చిక్కుడు మొక్కలకి చాలా వస్తాయి. మనము ఈరోజు వచ్చి తీస్తాము, కనబడంగానే వెంటనే తీస్తాం, కానీ నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ రాని మళ్ళీ ఉంటుంది అది. ఓకే, సో దానికి మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, దాన్ని ఎట్లా మీరు కాపాడగలుగుతున్నారు, ఎంతమంది ఎంతమంది దాన్ని సర్వైవ్ చేయగలుగుతున్నారు, చేయలేకపోతున్నారు? చాలామంది అందరు చేస్తున్నారా? అందరికీ అవుతుందా? చేయలేకపోతున్నారు, చనిపోతున్నాయి.
మందార చెట్లు అయితే చనిపోతూ ఉన్నాయి.
సో ఎందుకు చనిపోతాయి మందార చెట్లు? మీరు కరెక్ట్గా మొక్కని మీరు మీ బేబీ లాగా చూడట్లేదు, అందుకని చనిపోతాయి. ఓకే, ఎవ్రీ డే మనం పైకి వెళ్ళాలండి. మొక్కలు కింద ఉన్నాయో పైన ఉన్నాయో నాకు తెలియదు, నేను చెప్తున్నాను. ప్రతిరోజు మనం మొక్క దగ్గరికి వెళ్ళాలి, మొక్కని ముట్టుకొని చూడాలి. చూ అంతేగాని వెళ్ళాము, వాటర్ పోసాం, వచ్చామని కాదండి. ప్రతి మొక్కని మీరు చూసుకోవాలి. దీనికి ఇవాళ మిలీబగ్ పట్టిందా? ఎప్పుడైతే ఆకు కొంచెం ముడతలాగా ఉందో అక్కడ మిలీబగ్ ఉన్నట్టు అర్థం. దాన్ని మీరు వెనక తిప్పి చూడండి, దానికి మిలీబగ్స్ ఉంటాయి, కుప్పలా ఇట్లా మొత్తం దీనిలాగా ఉంటుంది. అక్కడ మీరు కనుక తుంచేయండి, తుంచితే మళ్ళీ మీకు ఎక్కడా అది స్ప్రెడ్ అవ్వదు. లేదు మీరు దాన్ని అలాగే వదిలేశారనుకోండి, అది ఎక్కువైపోతుంది. ఎక్కువైనప్పుడు దాన్ని తీయడం చాలా కష్టం. ఓకే, సో తక్కువగా ఉన్నప్పుడు ఈజీగా చేతులతో తీయండి. లేదు కొంచెం ఉందమ్మా దాన్ని తీయడం ఇష్టం లేదు, మొగ్గలు ఉన్నాయి అనిపించినప్పుడు చేత్తో చెయ్యండి. మనకి చెయ్యి అనేది చాలా పెద్ద ఆయుధం అనమాట. మనకి చేతులతో తీసేసి తర్వాత మనం కావాలంటే క్లీన్గా కడుక్కోవచ్చు చేతులు, కానీ చేతులతో తీయండి. దానికి స్ప్రేలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, అవన్నీ అవసరం లేదు. కొంచెంగా ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్న మాటలు. సో దాన్ని చేతులతో నలిపేసేయండి.
పోతుంది. తర్వాత నలిపిన తర్వాత అలా వదలడానికి కాదు, దాని మీద నుంచి మళ్ళీ మనం కొంచెం నీమ్ ఆయిల్ కానీ ఏదైనా స్ప్రే చేసామంటే రాకుండా ఉంటుంది. లేదు మళ్ళీ వస్తుందండి అయినా కూడా వస్తుందండి అది అని అంటే మటుకు కంపల్సరీ మీరు ఎవ్రీ డే ప్రతి మొక్కని చూడాలి. అమ్మో చాలా మొక్కలు ఉన్నాయి నేను చూసుకోలేనండి, టైం ఉండదు, టైం లేదండి అంటే, ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, అప్పట్లో చాలా మంది పది మంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా రోజులు, అంటే ఇప్పుడు సంగతి కాదు, కానీ అప్పుడు అందరూ అందరినీ కరెక్ట్గా చూసుకున్నారా చూసుకోలేదా, ఎవరు ఎవరిని వదిలిపెట్టలేదండి, అవునా కదా? యాజ్ it అట్లాగే మనం కూడా ఈ రోజు మనకున్న మొక్కలు అన్నింటినీ కూడా మన పిల్లల్లాగా దగ్గరుండి చక్కగా ఒక్కొక్కటి కనుక చూసుకుంటే మీకు పురుగు మన ఎఫెక్ట్స్ అనేది రాదు. తర్వాత మిలీబగ్ అనేది పట్టదు. ఎఫెక్ట్స్ పడితే కనుక ఒకటేసారి కుప్పలాగా చాలా మొత్తం ఒకటేసారి వచ్చేస్తాయి. కానీ నేనేం చేస్తానంటే వాటిని బ్రష్, టూత్ బ్రష్ తీసుకొని క్లీన్ చేసేసి వాటర్ గట్టిగా స్ప్రే చేస్తాను దాని మీద. స్ప్రే చేసేసిన తర్వాత వెంటనే కొంచెం అంటే కొంచెం తడి ఉన్నప్పుడే మీరు కనుక దాని మీద బూడిద స్ప్రే చేస్తే బూడిద పట్టేసుకుంటుందండి. బూడిద పట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు ఒక టూ డేస్ తర్వాత చూడండి, చూస్తే ఉండదు. అయినా కూడా మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ స్ప్రే చేయండి, బూడిద చేయండి, ఇంకా మీకు అసలు రాదు, అసలు రాదు. సో అదొకటండి. ఇది మనకి ఎఫెక్ట్స్కి మిలీబగ్స్కి మనం చేస్తున్న పని. ఇది కాకుండా ఇంకా వేరే చాలా రకాలైన పురుగులు చలికాలంలో వస్తాయి మొక్కలకి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. కాకపోతే వాటికి మీరు మనం చేయాల్సింది ఏంటంటే కాస్త అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం శ్రద్ధ తీసుకొని వాటికి నీమ్ ఆయిల్ కొట్టుకోవడం కానీ, బవేరియా బాసియానా అని ఒకటి దొరుకుతుందండి. దాన్ని కనుక మీరు వాటర్లో కొంచెం కొంచెం కలిపి వాటర్లో కలిపి అది కనుక మీరు స్ప్రే చేశారంటే కనుక మనకి పురుగులు అనేవి, ఎటువంటి పురుగు అనేది కూడా మన చెట్లకి పట్టదు. నా మా ఇంట్లో నా గార్డెన్కి నాకు పురుగు పట్టింది అన్నది నా దగ్గర ఉండదండి. అసలు ఎన్ని ఉన్నాయంటే నా దగ్గర అసలు ఆల్మోస్ట్ సిక్స్టీ వెరైటీస్ ఆఫ్ ప్లా ఫ్రూట్సే ఉన్నాయి నా దగ్గర. సో అలా నువ్వు వెజిటేబుల్స్ అనుకోండి, ఫ్రూ మన ఫ్లవర్స్ అనుకోండి, ఎటువంటివైనా కూడా నా దగ్గర అసలు పురుగు అనేది పట్టదు. కాకపోతే ఏంటంటే ఎవ్రీ డే నేను ప్రతి మొక్కని చూసుకుంటాను, ప్రతి మొక్కకి ట్రీట్మెంట్ అనేది నేను చేసుకుంటూ ఉంటా. కాబట్టి అలా మనం కనుక వాటిని జాగ్రత్తగా కనుక చూసుకోగలిగితే మీకు ఎవ్వరికి కూడా ఏ మొక్క కూడా చచ్చిపోయిందని కానీ, ఎఫెక్ట్స్ వచ్చాయని కానీ, మిలీబగ్స్ వచ్చాయని కానీ, పురుగే. ఇంకొకటి మందార చెట్టుకి మిలీబగ్స్ ఒకటే కాదండి, కాండానికి ఒక రకమైన పురుగు పడుతుంది. అది గుడ్డులు గుడ్లు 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 గుడ్లుగా ఉంటుంది. కానీ చాలా మంది దాన్ని గుర్తుపట్టరు, అది వదిలేస్తారు, కొమ్మ అనుకుంటారు, కానీ కాదు. అది కనుక మీరు అలా వదిలేశారంటే కొన్ని రోజులకు చెట్టే చచ్చిపోతుంది, మొత్తానికే పోతుంది. ఎప్పుడైతే మీకు మన చెట్టు పెట్టిన తర్వాత దానికి ఒక డిఫరెంట్గా కొమ్మకి ఏదైనా కనబడుతుంది అంటే ఇమీడియట్గా దాన్ని తీయడానికి ట్రై చేయండి, ఇమీడియట్గా తీసేయండి. తీసేస్తే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. నేనేం చేస్తానంటే మన దగ్గర ఒక ఫంగిసైడ్ దొరుకుతుందండి. ఆ ఫంగిసైడ్ పేరు ఏంటది, సాఫీ, ఎస్ సాఫ్ సాఫ్ సారీ మర్చిపోయాను అందుకు. సాఫ్ అనేది దొరుకుతుంది, అది తీసుకోండి. దాన్ని కొంచెం పేస్ట్ లాగా చేయండి, అంటే మరీ తిక్కుగా కాదు, కొంచెం లైట్గా పేస్ట్ లాగా చేసి ఆ పురుగు ఎక్కడైతే పట్టిందో అక్కడ కనుక మీరు కనుక దాన్ని రాస్తే నెక్స్ట్ టైం అది రాకుండా ఉంటుంది. కానీ ఎక్కువ అవ్వకుండా ముందరే మనం కనుక ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటే ఏమీ అవ్వదు. ఇంకొకటి ఇందాక ఆవిడ అడిగారు, బీర మొక్కకి బూజు తెగులు వస్తుంది అని అడిగారు, అవునా? బూజు తెగులు అనేది వచ్చినప్పుడు దానికి పచ్చి పాలు, ఒక చిన్న గ్లాసు పచ్చి పాలు తీసుకుంటే దానికి పది గ్లాసులు వాటర్ కలపాలండి. టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కలిపి దాన్ని కనుక మీరు స్ప్రే చేశారంటే ఇలాంటి బూజు తెగులు వచ్చిన వాటికి చేస్తే మీకు ఆ బూజు తెగులు అనేది ఉండదు. సో మీకు ఆ బూజు తెగులు వచ్చిందంటే మటుకు ఆకు ముడ పాడైపోతుంది, పిందెలు సరిగా రాకుండా ఉంటుంది. సో ఇది కనుక మీరు స్ప్రే చేసుకున్నారంటే బూజు తెగులు కూడా లేకుండా మన మొక్కలన్నీ చాలా బాగుంటాయి. అందరూ కూడా కొంచెం శ్రద్ధ తీసుకొని వాటిని గార్డెనింగ్ కనుక మనం చేసుకోగలిగితే మంచి ఆర్గానిక్ ఫుడ్ తినచ్చు, ఆర్గానిక్గా ఉండొచ్చండి. బయట కొనే కూరగాయలు కాస్ట్లీగా ఉన్నాయి, కాదని కాదు, చాలా కాస్ట్లీగా ఉన్నాయి. అబ్బా కాస్ట్లీ అనుకుంటాం, అదే మనం ఆర్గానిక్ కొనుక్కోవాలంటే ఇంకా కాస్ట్లీ ఉంటుంది. కానీ కూడా అది ఎంతవరకు ఆర్గానిక్ అనేది మనకు తెలీదు. కాబట్టి మనము మన ఇంట్లో ఇప్పుడు ఈవిడ చూసారు కదా, బాల్కనీలోనే ఇన్ని మొక్కలు పెట్టుకున్నారు ఆవిడ, అంటే ఆవిడకి ఎంత ఇంట్రెస్ట్ ఆ మొక్కల మీద అని. సో మనం చిన్న బాల్కనీ ఉన్నా కూడా కొంచెం ఆకుకూరలు, కొంచెం కూరగాయలు, రెగ్యులర్గా వాడే కూరలు పెట్టుకుని మనం పెంచుకొని వాటిని తినడానికి ట్రై చేయండి. పూల మొక్కలు ఉండాలి, కానీ ఎక్కువ కాకుండా తగ్గించి మనం వెజిటేబుల్స్ ఎక్కువ పండించడానికి ట్రై చేయాలి. అది.
Thank you, thank you so much.
ఆ, కమల మేడం చెప్పారు కదా సాఫ్ దానికి పెట్టాలని మందారాలకి. మొన్న ఒకటి నార్త్ సైడ్ది అదొక you YouTube చూశాను. సో అందులో ఆ, కాకరకాయలు ఉంటాయి కదా, వేస్ట్ అయిన కాకరకాయలు, అవి ఒక బాటిల్లో స్టోర్ చేసేసి అదంతా గుజ్జంతా వచ్చినాక అది స్ప్రే చేయమన్నారు. అంటే ఇంటి వంటింటి చిట్కా అన్నారు కదా, మనం ఇట్లా కొనకుండా ఒకవేళ కొద్దిమంది కొనుక్కోలేరు కదా. సో ఆ కాకరకాయ రసం ఏం చేశానంటే ఒక త్రీ డేస్ అలా పెట్టేసి దాన్ని మొత్తం ఆ ఎట్లయితే బొడిపెల్లాగా పురుగులు వచ్చాయో మందారాలకి అన్నిటికీ స్ప్రే చేశాను. వైట్ దానికి చాలా వచ్చిండే, అదంతా కొట్టాను. నిన్న ఈవినింగ్ చూసినప్పుడు ఒక్కటి లేదు దాని మీద.
Very good,
So it work nicely. ఇప్పుడు మనం కూరగాయల మార్కెట్కి వెళ్తాము, వేస్ట్ కాకరకాయలు ఏమైనా ఉంటే మొహమాట పడకుండా అవి తెచ్చేసుకోండి. తెచ్చేసుకొని బాటిల్లో పెట్టేసి అన్ని చెట్లకు పోసాను నేనైతే, కొన్ని చెట్లకి.
very good.
మందారాలకైతే అసలు లేవు ఇప్పుడైతే కొంచెం.
ఇంకొకటి ఏంటంటే ఆ ఎల్లో కలర్ది ఇందాక మేడం చెప్పినట్టు చాలా డేంజరస్ పెస్ట్ అండి అది.
అది హాఫ్ అది
దానికి ఏంటి తెలుసా మీరు చేయాల్సిన పని, ఆ మట్టి ఉంటుంది కదా, మట్టిని మడ్ ప్యాక్ అంటాం మనం, ఎలా చేస్తారో ఆ మట్టిని ఖచ్చితంగా మనం మంచిగా వాటర్ లో మిక్స్ చేసేసుకుని అది ప్యాక్ లాగా కనుక మీరు వేసారనుకో, ఆ ప్యాక్ వేసినప్పుడు ఆ డిసీజ్ నుంచి మీరైతే ఖచ్చితంగా ఆ మొక్కకి రిలీఫ్ అయితే వస్తుంది.
బూడిద కూడా మంచి మంచి పని చేస్తుందండి.
చాలా చాలా బాగా కష్టపడి మన కోసము అంత నాలెడ్జ్ చేసిన కమల మేడం కి చిన్న సత్కారం మన ఎలీస్ వరల్డ్ తరఫు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
చెప్పించుకో, చెప్పండి కూడా చెప్పించుకో, చెప్పండి గుడించుకోవాల్సి వస్తుంది.
ఇది మీకు చిన్న గిఫ్ట్, ఓకేనా? నేను అన్నాను కదా Chris Christmas cum new year లాగా ఇది సెలబ్రేట్ చేస్తున్నాం అనేసి. క్రిస్మస్ అంటేనే గిఫ్ట్ల పండగ, అలాగే కేకులు కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా కట్ చేస్తూ ఉంటాం కాబట్టి new year cum Christmas cake ఇప్పుడు కట్ చేస్తారు మన హోస్టెస్. అండ్ మీ అందరూ చేతులు వేయండి, కేక్ తీసుకురండి. ఇలా అంటే అలా ఇలా ఇలా చూడండి కేక్ ఎంత బాగుందో. ఎలీస్ వరల్డ్ మీట్ అని రాశారు ఇక్కడ. చాలా అంటే చాలా సూపర్ గా ఉంది.
ఆ బాబుని ఈజీ అయిపోయింది.
ట్వెల్త్ మీట్ అని ఉంది ఇక్కడ.
అయి
ఈ మీట్ అంతా అరేంజ్ చేయడంలో వాళ్ళ డాటర్ ఎంతో హెల్ప్ చేశారు తనకి.
ఇప్పుడు అప్పు
ఆ తిన వాళ్ళ గ్రాండ్ సన్. చిన్న నీ పేరు? మీ పేరు?
ఆహా, ఎలా చేయమంట ఎలా చేయండి, ఎలా చేయమంటున్నారు మెహర్ గారు?
అంజలి. అంజలి. బాబు పేరు? అరవింద్. ఓకే, కేక్ కట్ చేయండి, రండి
నేనే మెయిన్ గార్డెనర్.
రండి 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 రండి. ఉషా కుమారి గారు స్టార్ట్. కట్ చేయనా చిన్న కట్ చేయమ్మా. కట్ చేసి అమ్మమ్మకి పెట్టండి. అవి పెడతాను.
మీరు కట్ చేయండి మా
రండి రండి, ఆమెను కూడా రమ్మనండి. వాడు రండి రండి.
అమ్మమ్మకి పెట్టు, అమ్మమ్మకి పెట్టు, ఈ అమ్మమ్మకి పెట్టు.
మాట
అంచనా తినచ్చా?
అంటుంది పోయి అమ్మమ్మకి పెట్టు.
తినే. అమ్మమ్మ కూడా పెట్టు, నాకు కూడా పెట్టు, అందరికి పెట్టు.
అయ్యి అమ్మమ్మకే పెట్టు ఫస్ట్.
పెట్టు.
ఈ అమ్మమ్మకి పెట్టు.
ఉండండి, నాకు పెడతావా?
పెట్టు పెట్టు, దీంతో పెట్టు, చేత్తో పెట్టు, చేత్తో.
పెట్టు. సర్లే నేను తిని ఇలా పట్టుకో. Thank you.
పెట్టు పెట్టు.
ఓకే,
Thank you.
అందరూ క్లాప్స్ కొట్టండి, పాపం కష్టపడి కేక్ కటింగ్ చేశాను. ఓకే
పెట్టమని
ఓకే, అందరికీ కట్ చేసి పెడతారు ముక్కలు. Okay, thank you. మీ పాపను కూడా పిలవండి, పెడదాం. మీరు పట్టుకెళ్ళి ఆయనకి అందజేసే బాధ్యత నాది. సునీత, నాగార్జున రాజు గారికి ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, పట్టుకెళ్ళి ఇచ్చే. నా కుమారి కూడా ఇచ్చే పాపం, ఆమె మనకి ఎన్ని పంచిపెట్టింది అందరికీ, అలాంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. ఉషా గారు వాళ్ళ ఫ్రెండ్, మీ పేరేంటండి? పద్మావతి గారు కలిపేసి అందరికి గారెలు వేడివేడిగా వేస్తున్నారు. ఉషా గారు గారెలు అయితే చాలా బాగా చేస్తారు, ఎందుకంటే ఒకసారి ఒక గార్డెన్ మీట్కి తీసుకొచ్చారన్నమాట పాట్లకు పెట్టుకున్నప్పుడు, అందుకని తెలుసు. పాపం గారెలు కష్టపడి చేసేస్తున్నారు చూడండి, నోరు ఊరిపోతుంది చూస్తుంటే.
వాళ్ళందరికీ స్నాక్స్ ఇలా అరేంజ్ చేశారు. స్వహస్తాలతో చేసిన గారెలు, ఇవేంటి సమోసాలు అండ్ కేకు.
డిజిటల్
చూడండి ఎంత బాగా నీట్ గా అరేంజ్ చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. Thank you, thank you so much Priyamvada అందరికి, అంజలి గారికి అందరికీ thanks, Usha గారికి స్పెషల్ thanks. ఉమానా తన పేరు? ఉమా. ఓకేనా? బాగుంది చూడండి, నీట్ గా కలర్ఫుల్ గా ఉంది. ఎవరికి వాళ్ళకి పేపర్ నాప్కిన్స్ కూడా పెట్టేశారు నీట్ గా.
చాలా చాలా లేదు
చాయ్ అయితే అక్కడ రెడీ అయిపోతున్నది, చాయ్ కూడా. ఇప్పుడు అందరికీ స్నాక్స్ సర్వ్ చేస్తున్నారు.
ఇందు ఇందులో వేసేయండి. Sir thank you.
అది నేను చెప్తాను ఉషా గారు
लेके
చిన్న చిన్న కూడా ఇచ్చేస్తున్నాడు.
చిన్న చిన్న కూడా చేస్తున్నారు బాబా, చాలా కష్టపడి.
అబ్బో అబ్బో అబ్బో, చూడండి చిన్న little gardener. Very good, very good. చెప్పాం కదా ఇది Christmas cum new year gift, return gift మీ అందరి కోసము. నేను ఉషా కుమారి గారు కలిపి దీన్ని స్పాన్సర్ చేస్తున్నాము. మీ ఈ ఇయర్ అంతా అంటే ఇప్పటికీ కూడా మీ జీవితం అంతా ఇలాగ సుగంధాలతో నింపబడి ఉండాలని, పరిమళాలతో నింపబడి ఉండాలని ఇది ఇస్తున్నాము. అందరికీ happy new year, all the best అండి. రండి ఇద్దాం,
చాలా బాగుంది. నేను మరో కొనుక్కుందాం అనుకున్నా.
రండి కమలా మేడం, మీతో స్టార్ట్ చేద్దాం రండి.
అవునా చూసారా?
ఇద్దాం మీనా. ఏ వరుసగా ఆర్డర్ ప్రకారం వేద్దాం, పర్లేదు ఆర్డర్ ప్రకారం.
ఎవరైనా సరే ఏమన్నా ఆర్డర్
మీనా గారు
రండి రండి మీనా గారు.
Thank you.
Last year last year
Second gift ఇది నాకు. last year same ఇలాగే ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
okay, thank you.
Thank you.
రండి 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 తీసుకో,
ఎవరు తీసుకోండి కూడా వస్తుంది.
పర్వాలేదు మీరు
ఇక్కడ శాంతి ఇచ్చారు.
ఆగండి
ఓకే
రండి, ఇలా ఇవ్వండి. ఇటు సైడ్ కొన్ని, ఇటు సైడ్ కొన్ని, ప్రియవద ఇటు సైడ్ కొన్ని, అటు సైడ్ కొన్ని.
అమ్మా, ఓకే శాంతి.
అది ప్రియా విజయ
ఎవరికి ఏ కలర్ వచ్చింది వారు లక్ అంతే కదమ్మా.
విజయలక్ష్మి విజయలక్ష్మి
ఎవరికి కలర్ చాయిస్ లేదు.
ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకోవడం కూడా లక్.
కలర్ చాయ్, నో కలర్ చాయిస్. ఎవరికి ఏది వస్తే అది తీసుకోండి. ఎవరు గుండుకు తగిలింది.
బాగుంది.
ఇంకొకటి ఇంకొకటి ఇచ్చే.
ఫస్ట్ ఫస్ట్ పగలకుండా చూసుకోండి.
ఓకే అమ్మా.
అది
సునీత గారు చెప్పండి.
మీరు తీసుకున్నారా?
తీసుకున్నాం.
అదే సునీత గారు
మీరు తీసుకున్నారా?
కలర్ చాయిస్ ఏం పర్వాలేదు.
సార్ మీరు తీసుకున్నారా?
ఇదిగోమ్మా.
అన్నపూర్ణ గారికి ఇవ్వండి.
తీసుకున్నారా? ఇలా ఇవ్వండి.
మీ సిస్టర్కి.
నేను సునీత. ఇంకా రాని వాళ్ళు ఎవరు?
అన్నపూర్ణ గారు ఆ కుర్చీ
మీరు వేరే గ్రూపులో బాగా ప్రమోట్ చేయండి, ఇస్తాము బాగా.
అమ్మ టీచర్కి ఇవ్వండి. స్వప్న గారు తీసుకున్నారమ్మా?
మీకు వచ్చిందా? ఏమండి?
స్వప్న గారికి స్వప్న
మీకు మీకు వచ్చిందా?
పెన్నుందమ్మా?
Okay okay thank you.
ఇంకా రాని వాళ్ళు ఎవరండి? రాని వాళ్ళు ఎవరు?
Priyamada గారికి ఇవ్వలేదు పాపం, అందరూ వాలంటీరింగ్ బాగా చేశారు. మరి గారు చేతులు
మ్యారేజ్ రిటర్న్ గిఫ్ట్ అంట నాకు ఇచ్చారు.
మ్యారేజ్ రిటర్న్ గిఫ్ట్ అండి.
Thank you.
Open చేసి చూపిద్దాం, ఉండండి. చాలా బాగుంది.
చూడండి అందరూ, సీక్రెట్ సస్పెన్స్.
మీరు చెప్పండి.
ఈ రిటర్న్ గిఫ్ట్ నాకు పంపించారు ఆ, కుమారి గారు, మ్యారేజ్ వాళ్ళ డాటర్ మ్యారేజ్ కి.
మొత్తం పేరు చెప్పు.
సో నా కుమారి గారు హార్వెస్ట్ కి చూడండి ఎంత బాగుందో.
నాగకుమారి గారు.
Thank you, thank you so much నా కుమారి గారు. కాకపోయినా అందరికి డిసెంబర్ కొమ్మలు పంచిపెట్టారు. మన ఈ రిటర్న్ గిఫ్ట్ నా కుమారి గారికి ఇస్తున్నాం ఎలిస్ వాళ్ళ తరఫున.
ఆ నాగకుమారి గారు.
నా కుమారి గారికి. ఏ, అమ్మ సునీత, ఇది కూడా నా కుమారి గారికి ఇవ్వరండి. ఆఖరి ఘట్టం saplings పంచుకున్నారు. గోల గోల గొడవ గొడవ. కానివ్వండి కానివ్వండి. సీడ్స్ అండ్ saplings పంట పంచి పెట్టుకుంటున్నారు. ఎంత రంగురంగుల డిసెంబరాలు ఎంత బాగా పంచుకుంటున్నారో. ఇవి చిలక ముక్కు పూలు, ఇవి బాల్సం. ఏ, సునీత ఏ కలర్? సునీత ఏ కలర్?
अरे मांझा है वो.
ఆశ గారు, ఇది మీదేనా?
రెడ్ కావాలి.
ఎంత?
రెడ్.
Vote of thanks, vote of thanks చెప్పండి.
అమ్మో, నా చెవులు. Thank you Usha గారు.
Vote of thanks. మీ మీ అందరు మీ అందరూ దూర దూర ప్రదేశాల నుంచి నేను ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే వచ్చారు. Thank you so much. అదే విధంగా నేను అడిగిన వెంటనే ఈవిడ గార్డెన్ మీట్ అరేంజ్ చేశారు మన ఉషా కుమారి గారు. ఈవిడికి ఈవిడ కుటుంబ సభ్యులకి చాలా thanks. వాళ్ళ పాపకి, బుడ్డోడు కూడా వచ్చి అందరికీ సర్వ్ చేశాడు. నిజంగా thank you so much చిన్న నీకు. అండ్ మరిన్ని గార్డెన్ మీట్లు ఇంకా రకరకాల కాన్సెప్ట్లతో ఈ ఇయర్లో చేసుకుందాము. అందరూ ఇలాగే కోఆపరేట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాయిన్ అవుతానన్నా కూడా జాయిన్ చేయండి.
Thank you.
ఈ Bonding ఇలాగే కొనసాగించండి.
Thank
పాపం ఓ- తిను చాలా సర్వీస్ చేస్తుంది తిను అండ్ తిను కూడా ఇద్దరికి కూడా చాలా thanks. అయితే ప్రియమద కమాన్. ఆ ప్రియమద అయితే అన్నింటిలో కూడా హెల్ప్ చాలా బాగా చేసింది. మీ అందరికీ కూడా చాలా thanks.
thank you. ఇంట్లో కలుసుకోవడానికి ముఖ్య కారణం Elizabeth. Thank you Elizabeth.
Thank you, thank you so much.
ఇలా ఓ!
Thank you, thank you, thank you so much. First time garden meet వచ్చిన వాళ్ళు రివ్యూ కూడా తీసుకుందాం. వినోద్ గారు ఫస్ట్ టైం వచ్చారు. సార్, మీకు గార్డెన్ మీట్ ఎలా అనిపించింది వినోద్ గారు చెప్పండి.
నాకు ఫస్ట్ నుంచి చాలా రోజుల నుండి వినడమే తప్ప నేను ఎప్పుడు అటెండ్ కాలేదు. ఇప్పుడు ఎలీస్ వరల్డ్లో అటెండ్ అయినాక చాలా సంతోషంగా ఉంది. ఎక్స్చేంజ్ ఆఫ్ సీడ్స్ అయితేంది, saplings అయితేంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక్క విత్తనం వల్ల ఒక్క మొక్క వేస్తే వాళ్ళ స్మృతులు బాగా జ్ఞాపకం ఉంటాయి. వాళ్ళ మంచితనం మళ్ళీ మళ్ళీ మనం అందరికీ ఓ పది మందికి పెంచాలన్న ఉద్దేశం కలుగుతుంది.
Thank you sir, thank you so much.
ఈవిడ స్వప్న గారు, ఆవిడకి ఎలా అనిపించింది? ఎలా ఉందండి స్వప్న గారు?
చాలా బాగుందండి. అందరినీ కలిసి అందరితో షేర్ చేసుకోవడం. నేను ఫస్ట్ టైం వచ్చాను.
ఆ,
నాకు అసలు టచ్ లేదు ఇలాంటివి.
ఆ, నచ్చిందా?
బా చాలా బాగుందండి.
Thank you, thank you, thank you so much అండి.
Elizabeth గారు చాలా బాగా చేశారండి.
ఇంకా గారు కూడా ఫస్ట్ టైం గార్డెన్ మీట్కి వచ్చారు. మీకు గార్డెన్ మీట్ ఎలా అనిపించిందండి?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
నచ్చిందా? నచ్చిందా? ఎంజాయ్ చేసారా? Thank you, thank you. మాట్లాడండి, గార్డెన్ మీట్ ఎలా ఉంది? దేవి గారు కదా మీరు?
పార్వతి.
ఆ, పార్వతి గారు. ఆ పార్వతి గారు కూడా గార్డెన్ మీట్కి ఫస్ట్ టైం వచ్చారు. మీకు ఎలా అనిపించిందండి?
చాలా బాగుందండి, చాలా నచ్చింది.
నచ్చిందా? నచ్చిందా?
అందరూ చాలా బాగున్నారు.
ఎంజాయ్ ఎంజాయ్ చేశారా?
Enjoy.
Thank you, thank you so much. Devi గారు మీరే కదా? ఆ.
సూరారం సాయిబాబా నగర్ నుంచి వచ్చానండి.
చాలా దూరం నుంచి వచ్చారు దేవి గారు, సూరారం నుంచి. గార్డెన్ మీట్ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేశాను.
ఎంజాయ్ చేశారా?
అందరూ కొత్త వస్తామండి.
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారా? రిటర్న్ గిఫ్ట్లు నచ్చాయా? Thank you, thank you so much, thank you. Arrange చేయడంలో అన్నింటిలో ముందర ఉంటాడు. మీకు ఎలా అనిపించింది ఈరోజు గార్డెన్?
చాలా హ్యాపీగా అనిపించింది. First year garden meet super success.
హ్యాపీయా? సూపరా?
అందరూ బాగా వచ్చారు. అందరికీ thanks, thank you very much.
చాలా రోజులు
చాలా రోజుల తర్వాత వచ్చి ఎలా ఉంది గార్డెన్ మీట్?
యా చాలా ఎక్సైటింగ్, చాలా కంఫర్టబుల్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మళ్ళీ నా గార్డెన్ స్టార్ట్ చేయడం నిజంగా ఎలిజబెత్తో స్టార్ట్ చేస్తున్నందుకు I'm feel lucky. Thank you.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు. Bye. Ellis World, Ellis World.
Thank you, Ellis World. Thank you,
Thank you, thank you so much everyone. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
thank you, Usha ma'am.
మీ అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి? నచ్చాయా? రిటర్న్ గిఫ్ట్స్ నచ్చాయా? Okay, bye everyone.
Return thank you, Usha గారు. Thank you.
Thank you, thank you so much.
Thank you.